హాస్పిటల్లో లహరి చావు బతుకుల మధ్య ఉండడంతో అందరూ కూడా ఆనందని నిందిస్తూ ఉంటారు. ఎందుకు వచ్చావా ఆనంద, లహరి బతుకుందా చనిపోయిందా చూడడానికి వచ్చావా అని చెప్పి, నీకు కూతురు కంటే కోడలి జీవితం ఎక్కువ అయిపోయింది కదా, అందుకే విడాకుల విషయం గురించి శరణ్యతో మాట్లాడలేదు కదా అని చెప్పి రాజేశ్వరరావు ఆనందని ఎన్నో మాటలు అంటూ ఉంటాడు. చూడు ఆనంద, ఒకవేళ పొరపాటున లహరికి ఏదైనా జరిగితే అందుకు నువ్వే బాధ్యత వహించాల్సి వస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటే ఆనంద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య, దర్శన్ మనం మళ్ళీ ఆనంద నిలయానికి తిరిగి వెళ్ళిపోదాం, అందరం సంతోషంగా కలిసిందామని శరణ్యకు చెప్పడంతో అప్పుడు శరణ్య ఈ విషయం అత్తయ్యగారికి తెలిస్తే చాలా సంతోషిస్తారు. వెంటనే అత్తయ్యగారికి ఈ విషయం ఫోన్ చేసి చెప్పాలనుకొని ఆనందకి శరణ్య ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద చెప్పు శరణ్య అని చెప్పి అంటూ ఉంటే అత్తయ్యగారు ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి, ఏదైనా ముఖ్యమైన విషయమా అని చెప్పి అంటూ ఉంటే అత్తయ్యగారు మీకు ఒక గుడ్ న్యూస్, మీ అబ్బాయిలో చాలా మార్పు వచ్చింది, త్వరలోనే మళ్ళీ మేము ఆ ఇంటికి రాబోతున్నాము, అందరం కలిసి సంతోషంగా ఉండబోతున్నామని చెప్పి శరణ్య అంటూ ఉంటే అవునా శరణ్య అని చెప్పి, సరే అమ్మా నేను కాస్త బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతానని చెప్పి ఆనంద ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. ఇదేంటి ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్తే అత్తయ్య గారు ఏంటి అంత డల్గా రిప్లై ఇచ్చారు, మొత్తానికి అక్కడ ఏదో జరుగుతుంది, అత్తయ్య గారు ఎందుకో తెలీదు డల్గా ఉన్నారు అని చెప్పి శరణ్య రోహిత్కి ఫోన్ చేస్తుంది. ఇక దాంతో రోహిత్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. బావగారు అత్తయ్య గారికి ఫోన్ చేశాను, ఎప్పుడు లేనిది అత్తయ్య గారు చాలా డల్గా మాట్లాడారు, అసలు ఏం జరిగింది బావగారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. దాంతో రోహిత్ జరిగింది మొత్తం కూడా శరణ్యకు చెబుతూ ఉంటాడు. లహరి సూసైడ్ అటెంప్ట్ చేసిందమ్మా, ప్రస్తుతం మేమంతా కూడా హాస్పిటల్లోనే ఉన్నాము, డాక్టర్లు బ్లడ్ చాలా పోయిందని లహరి కండిషన్ ఇప్పుడప్పుడే చెప్పలేమని అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే నేను ఇప్పుడే బయలుదేరి హాస్పిటల్కి వస్తున్నాను బావగారు అని చెప్పి శరణ్య ఇంట్లో నుండి బయలుదేరి హాస్పిటల్కి ఒంటరిగా వస్తూ ఉంటుంది. మరో పక్క దర్శన్ శరణ్య కోసం అని చెప్పి షాపింగ్ చేస్తూ ఉంటాడు. ఈసారి శరణ్యకు చాలా బాగుంటుంది, ఈ కలర్ అయితే తనకి చాలా బాగా సూట్ అవుతుంది. ఈరోజు ఎలాగైనా సరే శరణ్యకు ఈ శారీని గిఫ్ట్గా ఇచ్చి నా మనసులో ఉన్న ప్రేమని శరణ్యకి చెప్పాలి, ఇక మీదట మనం కొత్త జీవితం మొదలు పెట్టబోతున్నామని చెప్పి శరణ్యకు ధైర్యం చెప్పాలని చెప్పి దర్శన్ అనుకుంటాడు. మరోపక్క శరణ్య హాస్పిటల్కి బయలుదేరి వస్తుంది. ఇక శరణ్య వచ్చేసరికి డాక్టర్ ఆనందతో, ఆనంద గారు మీరేమీ టెన్షన్ పడకండి, ప్రస్తుతానికి లహరి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి అంటూ ఉంటే thanks doctor అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక రాజేశ్వరరావు ఆనందతో, చూడానంద, ప్రస్తుతానికి doctor Lahari out of danger అని చెప్పారు, కానీ మళ్ళీ లహరి ఇటువంటి అటెంప్ట్ చేయదన్న గ్యారంటీ లేదు కదా. ప్రస్తుతానికైతే మనమంతా లహరిని కాపాడుకోగలిగాము. కానీ మళ్ళీ ఇంకొకసారి లహరి కనుక ఇటువంటి పని చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను క్షమించను. అవకాశం ఉండి కూడా నువ్వు లహరికి సాయం చేయలేకపోతున్నావు. నువ్వు కన్న తల్లివన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని నీ కూతురికి సపోర్ట్ చేసి చూడు అని చెప్పి రాజేశ్వరరావు ఆనందకి వార్నింగ్ ఇస్తూ ఆనందని ఒక్క మాట కూడా మాట్లాడనివ్వకపోవడంతో ఆనంద చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో శరణ్య హాస్పిటల్కి వచ్చి, అత్తయ్యగారు ఇప్పుడు లహరికి ఎలా ఉంది అని అంటూ ఉంటే, డాక్టర్ ఇప్పుడే అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారమ్మా అని అంటూ ఉంటుంది. నేను ఇప్పుడే వెళ్ళి లహరిని చూసొస్తాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య లోపలికి వస్తుంది. లహరి, లహరి ఏంటమ్మా ఇది, ఏం కష్టం వచ్చిందని నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే లహరి ఎంతగానో ఏడుస్తూ, వదిన వాడెవడో నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పాను కదా, వాడు మొదట ఇంటి డాక్యుమెంట్స్ తీసుకురమ్మని నన్ను బ్లాక్మెయిల్ చేశాడు. నేను అమ్మకి ఈ విషయం చెప్పేశాను. అమ్మతో వాడు డైరెక్ట్గా డీల్ మాట్లాడుకుంటూ నువ్వు దర్శన్ అన్నయ్య విడాకులు తీసుకోవాలని చెప్పాడట. ఒకవేళ మీరు విడాకులు తీసుకోకపోతే నా గురించి ప్రూఫ్స్ అన్నీ కూడా బయట పెట్టేస్తానని అమ్మని బెదిరించాడట. దాంతో అమ్మ కూడా మిమ్మల్ని విడదీయటం ఇష్టం లేక నీతో ఈ విషయం చెప్పలేదు. నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది. నా కోసం మీరు విడిపోవడం ఏంటనిపించి నేనే లేకపోతే ఇదంతా ఉండదు కదా అని చనిపోదామని అనుకున్నాను వదిన అని చెప్పి లహరి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య, అమ్మ లహరి ఒక్క మాట నాతో చెప్పుంటే ఈ విషయం అప్పుడే క్లియర్ అయ్యేది కదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరణ్య, చూడు లహరి, నిన్ను కాపాడే అవకాశం, శక్తి ఈ రెండు కూడా నాకున్నాయి. ఇకపై నీ ప్రాబ్లంని నేను సాల్వ్ చేస్తాను, ధైర్యంగా ఉండు అని చెప్పి శరణ్య లహరికి మాటిస్తుంది. ఆ తర్వాత శరణ్య బయట ఒంటరిగా నిలబడిన ఆనంద దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు, ఎప్పుడు నవ్వుతూ గంభీరంగా ఉండే మీరు ఇలా ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అత్తయ్య గారు. దయచేసి మీరు బాధపడకండి. లహరి జీవితం గురించి మీరు ఏమీ బాధపడకండి అత్తయ్య గారు. లహరి జీవితాన్ని నేను నిలబెట్టగలను. దర్శన్ గారికి నేను విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పి శరణ్య చెప్పడంతో ఆనంద ఒక్కసారిగా శరణ్యని హత్తుకొని బాధపడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య వద్దమ్మా, మా కోసం నువ్వు బంగారం లాంటి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. దర్శన్ ఇప్పుడిప్పుడే నిన్ను అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. అటువంటిది ఇప్పటికిప్పుడు నువ్వు మళ్ళీ దర్శన్కి దూరం అవ్వద్దు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, పర్వాలేదు అత్తయ్య గారు, మీకోసం నా అత్తింటి కోసం నేను ఏమైనా చేస్తాను. అయినా ఈ జీవితం నాకు మీరిచ్చింది, దర్శన్ గారితో నా పెళ్లి జరిపించిందే మీరు. అటువంటిది మీరు ఒక్క మాట విడాకుల గురించి నాకు చెప్పుంటే నేను మీకోసం సంతోషంగా దర్శన్ గారికి విడాకులు ఇచ్చుండేదాన్ని అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక శరణ్య మాటలకి ఆనంద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య అని చెప్పి అలా శరణ్యని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మీరు ఏం కంగారు పడకండి అత్తయ్య గారు, లహరికి కూడా నేను చెప్పాను ధైర్యంగా ఉండమని. మీరు కూడా మన కుటుంబం మొత్తానికి చెప్పండి. నేను దర్శన్ గారికి విడాకులు ఇచ్చేసి మా పుట్టింటికి వెళ్ళిపోతాను, ఆయనతో నా ప్రయాణం ఇక్కడ వరకే అనుకుంటాను అని చెప్పి శరణ్య బాధగా ఆనందకు చెప్తూ ఉంటే, ఇక శరణ్య చెప్పిన మాటలకి ఆనంద కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. భగవంతుడా, ఎందుకయ్యా నాకు ఇంతటి కష్టాన్ని ఇచ్చావు? నా కొడుకు, కోడలు, కూతురు వీళ్ళందరూ కూడా నా కళ్ళ ముందే సంతోషంగా ఉండాలని కోరుకున్నాను. కానీ ఎవరినైతే నేను దగ్గర చేయాలని ఇప్పటి వరకు ప్రయత్నించానో వాళ్ళని నా చేతులతో విడదీసే పరిస్థితి కల్పించావు. ఇటువంటి పరిస్థితి ఏ కన్నా తల్లికి రాకూడదు అని చెప్పి ఆనంద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క శరణ్య ఇంటికి తిరిగి వస్తుంది. ఇక అప్పుడు శరణ్య దర్శన్తో, ఏమండి నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అంటూ ఉంటే, నేను అనుకున్నట్టుగానే శరణ్య కూడా అనుకుంటుందా, తన మనసులో ఉన్న మాట నాతో చెప్పబోతుందా అని దర్శన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను శరణ్య అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఏంటో ముందు మీరే చెప్పండి అని శరణ్య అంటూ ఉంటుంది. లేదు లేదు, లేడీస్ ఫస్ట్ అంటారు కదా, నువ్వే చెప్పు అని దర్శన్ అంటాడు. ఇకప్పుడు శరణ్య సరే నేనే చెప్తానని అంటూ ఉంటే, వద్దొద్దులే నేనే చెప్తాను అని దర్శన్, శరణ్య ఇన్ని రోజులు నేను నా మాటలతో నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, కానీ నీ మంచితనం ఏంటో తెలుసుకున్న తర్వాత ఇన్ని రోజులు నిన్ను దూరం పెట్టినందుకు ఇప్పుడు నేను చాలా బాధపడుతున్నాను. అందుకే నీ బాధనంతా పోగొట్టడం కోసం అని చెప్పి నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అంటూ I love you Saranya అని చెప్పి ఈ రోజు నుండి మనం కొత్త జీవితం మొదలు పెడదాము. అమ్మ కూడా మనం కలిసి ఉండాలని కోరుకుంటుంది కదా, ఇకపై అమ్మ కళ్ళ ముందు మనం సంతోషంగా కలిసి ఉంటే అమ్మ చాలా ఆనందపడిపోతుంది, కుటుంబం అంతా కూడా సంతోషిస్తారు అని దర్శన్ శరణ్యకు శారీని గిఫ్ట్గా ఇస్తూ, నీకోసం ఈ శారీని గిఫ్ట్గా తీసుకుని వచ్చాను, తీసుకో శరణ్య, ఈ గిఫ్ట్ నీకు నచ్చుతుంది అనుకుంటున్నాను అని దర్శన్ తన మనసులో ఉన్న మాట చెప్పడంతో శరణ్య మొదట ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నువ్వేదో చెప్పాలన్నావు కదా, ఏంటది, నువ్వు చెప్పాలనుకుంది కూడా ఇదే కదా అని దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో శరణ్య, లేదండి నేను చెప్పాలనుకుంది ఇది కాదు, మనం విడాకులు తీసుకుందామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు శరణ్య నువ్వు, మనం విడాకులు తీసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు శరణ్య, మీరు ఎన్నిసార్లు నేను తప్పు చేయలేదని నెత్తి నోరు బాదుకొని చెప్పినా కూడా నా మాటలు ఎప్పుడూ కూడా నమ్మలేదు. ఆ సమీరని వెనకేసుకొని వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయిన తర్వాత నన్ను అర్థం చేసుకుంటున్నానని నా దగ్గరికి వచ్చి ఇప్పుడు ఇలా ప్రపోజ్ చేస్తున్నారు. మీది నిలకడలేని మనస్తత్వం, అందుకే మీ మీద నాకు నమ్మకం లేదు. విడాకులు తీసుకోవాలనే నిర్ణయించుకున్నాను. ఇవిగోండి విడాకుల పేపర్స్, వీటి మీద సంతకాలు చేయండి, మనం డైవర్స్ తీసుకోబోతున్నామని చెప్పి శరణ్య చెప్పడంతో, లేదు శరణ్య, నీకు విడాకులు తీసుకోవడం ఇష్టం లేదు. ఒకవేళ విడాకులు తీసుకోవడం ఇష్టమే అయితే మొన్ననే నువ్వు సైలెంట్గా వాటి మీద సంతకం చేసి ఉండేదానివి, అంతేకాని ఆ పేపర్స్ని చించేసేదానివే కాదు. ఎవరు నీకు ఈ కండిషన్ పెట్టింది? నాతో విడాకులు తీసుకోవాలని సమీరా కానీ కండిషన్ పెట్టిందా చెప్పు శరణ్య. నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆలోచన రాదని నాకు తెలుసు అని చెప్పి దర్శన్ శరణ్యని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య లహరికి వచ్చిన ప్రాబ్లం గురించి దర్శన్కి చెప్తూ ఉంటుంది. నాకు కూడా మీరంటే చాలా ఇష్టం అండి, కానీ లహరి జీవితం బాగుండాలంటే మనం విడిపోక తప్పదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్, శరణ్య, లహరి జీవితాన్ని మనమిద్దరం కలిసి నిలబెడతాము, అందుకు మనం విడిపోవడం అనేది పరిష్కారం కాదు. వద్దు శరణ్య, దయచేసి ఈ విడాకులు తీసుకోవాలనుకునే నిర్ణయాన్ని మార్చుకో అని చెప్పి దర్శన్ విడాకుల పేపర్స్ని చించేస్తాడు. లహరి నా చెల్లెలు, అన్నగా నా చెల్లెలికి వచ్చిన కష్టాన్ని నేను తీరుస్తాను, అది నా బాధ్యత. లహరి జీవితంతో ఎవరైతే ఆడుకోవాలని చూస్తున్నారో వాడికి బుద్ధి చెప్తాను అని దర్శన్ నా మీద నమ్మకం ఉంచు శరణ్య అని అంటూ ఉంటే, ఇక అప్పుడు శరణ్య, మీ మీద నాకు నమ్మకం ఉందండి, మీతో పాటు నేను కూడా లహరికి అండగా నిలబడతాను. లహరి జీవితంతో ఆడుకోవాలని చూసే వాళ్ళను ఎట్టి పరిస్థితులను నేను కూడా వదిలిపెట్టను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దర్శన్, శరణ్య ఇద్దరు కూడా లహరిని కలుస్తారు. నిన్ను ప్రేమించానని చెప్పింది ఎవరు అని దర్శన్ ఫోటోలు చూపించమని అడగడంతో లహరి ప్రకాష్ ఫోటోలు చూపిస్తుంది. ఇక దాంతో ఇతను సమీర వాళ్ళ అన్నయ్య అని చెప్పి దర్శన్ అతన్ని గుర్తుపడతాడు. ఆ తర్వాత ఆనంద నన్ను బ్లాక్మెయిల్ చేసింది ఇతనే అని దర్శన్కి చెప్పడంతో, అయితే ఇదంతా సమీర ప్రకాష్ ఇద్దరూ కలిసి ఆడుతున్న నాటకం అన్నమాట. ఎలాగైనా సరే మనం వాళ్ళ దగ్గర నుండి సాక్ష్యాలు సంపాదించాలి, అప్పుడే లహరిని సేవ్ చేయగలం అని చెప్పి దర్శన్, శరణ్య, ఆనంద, లహరి వీళ్ళు నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆనంద శరణ్యతో, అమ్మ శరణ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ మనం సాక్ష్యాలు సంపాదించుకుంటున్నట్టు ఎవరికీ తెలియకూడదు. ముఖ్యంగా అనన్యకు, అనన్య దృష్టిలో కూడా నువ్వు దర్శన్ విడిపోతున్నట్టుగా ఉండాలి అని అంటూ ఉంటే అలాగే అత్తయ్యగారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఆ తర్వాత శరణ్య ఇంట్లో నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు అనన్య శరణ్యని పక్కకు పిలిచి, ఏంటి లహరి జీవితం నిలబడాలంటే నువ్వు మరిది గారు విడాకులు తీసుకోవాలట కదా, ఏం నిర్ణయించుకున్నావని అనన్య అడుగుతూ ఉంటే, నేను దర్శన్ గారికి విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను, ఆయన కూడా అందుకు ఒప్పుకున్నారు. మా అత్తయ్య గారి గౌరవం కంటే నాకు ఏది ముఖ్యం కాదు అని చెప్పి శరణ్య అనన్యని నమ్మిస్తూ ఉంటుంది. ఇక దాంతో అనన్య శరణ్య ట్రాప్లో పూర్తిగా పడిపోయి వెంటనే ప్రకాష్ వాళ్ళకి ఫోన్ చేసి, ప్రకాష్ మన ప్లాన్ సక్సెస్ అయింది, శరణ్య దర్శన్కి విడాకులు ఇవ్వడానికి ఒప్పుకుంది అని చెప్పడంతో ప్రకాష్ సమీర ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆ రోజు రాత్రి శరణ్య దర్శన్ ఇద్దరు కూడా సమీర ఇంటికి వెళ్తారు. ఇక రాత్రిపూట ఫీజు తీసేసి శరణ్య దర్శన్ ఇద్దరూ కలిసి ప్రకాష్ లహరి గురించి దాచిపెట్టిన సాక్ష్యాలన్నీ కూడా దొంగిలించి ఆ సాక్ష్యాలను నాశనం చేసేస్తారు. అమ్మ లహరి, ఇప్పుడు నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నేను మీ వదిన ఇద్దరం కలిసి ఆ ప్రకాష్ దగ్గరున్న సాక్ష్యాలన్నీ కూడా తీసుకొచ్చేసామని చెప్పి దర్శన్ లహరికి చెప్పడంతో ఇక అక్కడే ఉన్న ఆనంద, దర్శన్, శరణ్య ఇద్దరు ఒకటిగా లహరి జీవితాన్ని నిలబెట్టడంతో ఇద్దరిని దగ్గరికి తీసుకుని వాళ్ళకి ముద్దు పెడుతూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.